హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో మన తెలంగాణ రాష్ట్రంలో 5 గ్యారంటీలకు సంబంధించి మనము అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు తప్పకుండా ఉండాలి. అదే కాకుండా మనకు చాలామంది ఆధార్ అప్డేట్ కోసం ఆధార్ కేంద్రానికి అయితే వెళ్తున్నారు. సో ఎక్కువగా జనాభా రావడం వల్ల ఏదైతే ఆధార్ కేంద్రాలు ఉన్నాయి కదా, సో ఇక్కడికైతే రావాల్సిన అవసరం లేదు. మీరు ఇంకొక ప్లేస్కి వెళ్ళండి, అంటే వేరే ఆఫీస్కి వెళ్తే అక్కడ కూడా మీకు ఆధార్ అప్డేట్ అయితే చేస్తారని చెప్పి అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. సో మనం ఎక్కడికి వెళ్ళాలి, అలాగే ఎక్కడ చేసుకుంటే ఆధార్ అప్డేట్ అవుతుంది అనే దాని గురించి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో దీని గురించి మనం పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సో మీకు ఇలాంటి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇంకా మనం అప్డేట్లో చూసుకున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ 5 గ్యారంటీల కోసం ఆధార్ అప్డేట్ అవసరం లేకున్నా పెద్ద సంఖ్యలో ప్రజలు సెంటర్లకు వెళ్లడంతో రద్దీ నెలకొంటుంది. అయితే ఆధార్ అప్డేట్ కోసం ఆధార్ కేంద్రాలకే రావాల్సిన అవసరం లేదు. బ్యాంకులు అలాగే మనకు పోస్ట్ ఆఫీసులోను కూడా అప్డేట్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, మనకు ఏదైతే ఆధార్ కేంద్రాలు అయితే ఉన్నారో, సో ఎక్కువ మంది ఆధార్ అప్డేట్ కోసం రావడం వల్ల, అంటే మనకు అప్డేట్ చేసుకోవడం, అలాగే కొత్త అప్లికేషన్స్ కోసం, కొత్త ఆధార్ కోసం, సో ఎవరైతే ఎక్కువ మంది జనాలు అయితే రావడం వల్ల ఈ ఆధార్ కేంద్రాలు ఏం చేస్తున్నాయంటే, సో ఇక్కడే కాకుండా మనకు బ్యాంకుల్లో, అంటే మనకు గవర్నమెంట్ బ్యాంక్ SBI కానీ, సో ఇతర బ్యాంక్స్లో అయితే అక్కడ కూడా మనకు అప్డేట్ చేస్తున్నారు. అలాగే మనకు పోస్ట్ ఆఫీస్ ఉంటాయి కదా, సో పోస్ట్ ఆఫీస్ సెంటర్లో కూడా మనకి ఈ ఆధార్ అప్డేట్ అయితే స్టార్ట్ చేశారు చేయడము. సో ఎవరైతే ఆధార్ అప్డేట్ కోసం ఎవరైతే ట్రై చేస్తున్నారో తప్పకుండా మీరు SBI banks కానీ అలాగే అదర్ బ్యాంక్స్, అంతేకాకుండా మనకు పోస్ట్ ఆఫీస్లో వెళ్ళినా కూడా తప్పకుండా మీకు ఆధార్ అప్డేట్ అయితే చేస్తారు. ఇంకోటి చిన్న విన్నపం ఏంటంటే, మనకు ఈ 5 గ్యారంటీలకు సంబంధించి ఆధార్ అప్డేట్ అవసరం లేదు అని చెప్పేసి మనకు అధికారులు అయితే తెలుపుతున్నారు. సో ఎందుకంటే మనకు జస్ట్ వాళ్ళు ఏం చేశారంటే, మీరు ఏదైతే దరఖాస్తు ఉందో ఆ దరఖాస్తు మనకు రేషన్ కార్డు, నెక్స్ట్ మనకు ఆధార్ కార్డు, సో ఇది జత చేసి ఇచ్చేస్తే సరిపోతుంది. అంతేగాని మనకు ఆధార్ అప్డేట్ చేసుకోవాలి, ఈకేవైసీ చేసుకోవాలి అని చెప్పేసి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు కూడా అని చెప్పి సో అధికారులు అయితే చెప్తున్నారు. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఇంకా లేదు, ఇంకా కొత్త ఆధార్ కార్డు అప్లై చేసుకుంటున్నాము, సో మావి కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, తప్పకుండా మేము అప్డేట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు పోస్ట్ ఆఫీస్ కానీ బ్యాంక్స్కి వెళ్ళి కూడా మీరు అప్డేట్ అయితే చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో అప్డేట్ నచ్చినట్టయితే జస్ట్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతుండండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.